హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్టాండ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే చిట్నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 90 గజాలలో దగ్గరుండి కట్టించుకున్న అందమైన G+2 building అండి. సో ఇది మనం రెంట్కి ఇచ్చుకుంటే 40,000 రెంట్స్ కూడా వస్తాయండి. నార్త్ అండ్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ వన్ టౌన్ మార్కెట్ దగ్గరగా ఉండే చిట్నగర్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. 90 గజాలలో G+2 building construction చేసుకున్నారండి. సో ఇది మనం రెంట్స్కి ఇచ్చుకుంటే 40,000 రెంట్స్ కూడా వస్తాయండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 24 అడుగుల రోడ్డు. ఈ 90 గజాల బిల్డింగ్ మొత్తం కలిపి ₹1 కోటి చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. విజయవాడ సిటీ అన్ని ప్రైమ్ లొకేషన్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.